చటోరి పక్షి అడవిలో ఉన్న జంతువులను, పక్షులను ఇలాగే మోసం చేసేది. మామిడి పండ్లు తీసుకెళ్ళిపోయేది. అప్పుడు అడవిలో ఉన్న పక్షులందరూ చేరి ఒక పంచాయతీ పెట్టారు.
ఏంటి, మీరందరూ నమ్ముతున్నారా చటోరీ పక్షే దొంగతనం చేస్తోందని?
అవును మహారాజా, అవును మహారాజా, అంతా తెలిసి చెప్తున్నాం. నట్కటి కోతి మరియు వేరే పక్షులను ఏమార్చి వారి మామిడి పండ్లు దొంగిలించింది.
అయితే మీరంతా ఏ శిక్ష వేయాలంటారు? ఈ విషయంలో నేను మీ అందరి అభిప్రాయం కోరుతున్నాను, ఎందుకంటే మీరందరూ నష్టపోయారు.
మహారాజా, మన అడవి నుంచి తనని పంపించేయాలి.
లేదు లేదు, మేము అలా చేయలేము. ఇది తన ఇల్లు. మనము ఎవరినీ వారి ఇంటి నుంచి దూరం చేయలేము. ఆ, మనం ఇలా చేద్దాం. మనం ఏ పండుగలకి కూడా తనని పిలవవద్దు, తనతో ఎవరూ కూడా మాట్లాడవద్దు. దాంతో తనకొక గుణపాఠం వస్తుంది.
ఆహా మహారాజా, అదే కరెక్టైన పని. అన్ని పక్షులు ఇదే పని చేశారు. ఎవ్వరూ తనతో మాట్లాడేవారు కాదు. అది మాత్రం కాకుండా ఏ విశేషానికి పిలిచేవారు కాదు.